హాయ్ అండి, నమస్తే. ఈరోజు మీకు చలపతి గార్డెన్ అనే లేఅవుట్ని ఇంటర్వ్యూ చేస్తున్నానండి. ఈ లేఅవుట్ ముందు మనకు 100 ఫీట్ రోడ్ ఉందండి. ఇది శ్రీశైలం హైవేకి, బెంగళూరు హైవేకి మెయిన్ కనెక్టివిటీ రోడ్ అండి. ఇదంతా 100 ఫీట్ రోడ్. ఇది మనం తిమ్మాపూర్ టు బెంగళూరు హైవే చేరుకోవచ్చండి. ఇటు వెళ్తే మహేశ్వరం టు శ్రీశైలం హైవేకి చేరుకోవచ్చండి. ఇదేనండి మనకు సేల్కున్న ప్లాటు. ఇది టోటల్ 200 స్క్వేర్ యార్డ్స్ అండి. మంచిగా మనకు ఫెన్సింగ్తో, బౌండరీస్తో క్లియర్గా చూపిస్తున్నారండి మనకు ప్లాట్ అంతా. ఇదంతా 200 square yards, west facing అండి. 33 ఫీట్ రోడ్డు. మనకు ప్లాట్ హైట్లో ఉందండి. ఇది టోటల్ 100 ఎకర్స్ లేఅవుట్ అండి. ఇది DTCP final approval layout అండి. ఈ లేఅవుట్లో మనకు ఒక ఇల్లు, ఒక ఫ్యామిలీ ఉందండి ప్రజెంట్. ఇదంతా R1 zone అండి, రెడ్ సాయిల్ అండి. ఇదంతా ప్లాట్ మనకు హైట్లో ఉందండి క్లియర్గా. డెవలప్మెంట్ సైడ్ చూస్తే ఈ లేఅవుట్కి దగ్గరలో 1 km డిస్టెన్స్లో మనకు సెజ్ ఉందండి. దాంట్లో విప్రో కంపెనీ, మలబార్ గోల్డ్ కంపెనీ, ఇంకా మెంబర్ ఆఫ్ కంపెనీస్ ఉన్నాయండి. దీంట్లో ఎంప్లాయీస్ కూడా చాలామంది ఉన్నారండి. మనకు రెంటల్ రిటర్న్ ఆదాయం వస్తుందండి. ఇది వచ్చేసి కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ అండి. జస్ట్ హాఫ్ కిలోమీటర్స్లో ఉంది మనకు. ఈ లేఅవుట్ నుంచి జస్ట్ మనకు సమతామూర్తి ఆశ్రమం జస్ట్ 6 కిలోమీటర్స్లో చేరుకోవచ్చండి. శ్రీశైలం హైవే జస్ట్ 8 కిలోమీటర్స్ అండి. బెంగళూరు హైవే సేమ్ డిస్టెన్స్ అండి, 8 కిలోమీటర్స్. గచ్చిబౌలి వచ్చేసి మనకు జస్ట్ 30 మినిట్స్ డ్రైవ్లో చేరుకోవచ్చండి ఈ ప్లాట్ నుంచి. ఫ్యాబ్ సిటీ వచ్చేసి మనం జస్ట్ ఒక 10 kmలో చేరుకోవచ్చండి. ఎగ్జిట్ 15 8 km అండి. ఎగ్జిట్ 16 10 km అండి. ఇదంతా డెవలప్మెంట్ చూస్తే ఇవన్నీ ఉన్నాయండి మనకు ఈ లేఅవుట్ నుంచి. అక్కడ చూస్తుంది, అక్కడ ట్యాంక్ కనిపిస్తుంది, HMDA layout అండి. దాంట్లోనే 25 పలుకుతుందండి. చూడండి, కాల్ చేయండి నెంబర్.